కాంగ్రెస్లో రెండు రకాలు, ఒకటి తెలంగాణ వాదం కోసం నిలబడే కాంగ్రెస్, రెండోది ఈ కాంగ్రెస్ని బొందబొట్టే కార్యక్రమంలో ఇంకో కాంగ్రెస్ తీరుగా వ్యవహరిస్తున్నారు. అయితే ఇక్కడ వ్యవస్థ ఏంటంటే రాజగోపాల్ రెడ్డి గారు గతంలోనూ ఇప్పుడు చెప్పిన ముచ్చట ఏంటంటే అనవసరంగా రేవంత్ రెడ్డి తొందరపడుతున్నావు, తెలంగాణని కాస్త చంద్రబాబు నాయుడు గారి యొక్క చేతుల ముందు పెట్టేసినావు, ఆయన చెప్పినట్టే ఇక్కడ నడుస్తూ ఉంది వ్యవహారం అనుకుంటూ రాజగోపాల్ రెడ్డి అప్పుడే బాంబేలు చేసిన వ్యవహారం. ఇది అర్థం కాక రేవంత్ రెడ్డి రావాలి, మూడు రంగుల మొగోడే కావాలి, ఈ మామూలు మొగోడు కాదు అనుకుంటూ మాట్లాడిన తీరు ఇప్పుడు చూసుకుంటే ఆయన మాట్లాడిన ముచ్చట అందరికీ గుర్తొచ్చే వ్యవహారం. ఆయన ఉద్యమకారుడు అని తాను చెప్తా ఉన్నాడు.
ఇప్పటికి కూడా నువ్వు పనిచేసేది చంద్రబాబు నాయుడు డైరెక్షన్ లా. నీ వెనుక ఉన్న ఎల్లో మీడియా కూడా నాకు తెలుసు ఎవరో వాళ్ళు. చంద్రబాబు నాయుడు సీమాంధ్ర పెట్టుబడిదారులు అందరూ కలిసి ఈ హైదరాబాద్ ని వాళ్ళ గుప్పిట్లోకి తెచ్చుకోవాలని నిన్ను ముందు పెట్టిర్రు.
ఇది బాంబు
ఈ తెలంగాణ సమాజం మొత్తం ఆలోచన చేయాలి. రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి ముందుంటాడు, చంద్రబాబు నాయుడు ఎన్నుకుంటాడు.
అది
రేవంత్ రెడ్డి వెనుక ఉన్నది మొత్తం సీమాంధ్ర పెట్టుబడిదారులు. గత ఎన్నికల్లోనే టీడీపీతో పొత్తు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ నాశనం అయింది. ఒకవేళ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇట్లా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతే కాంగ్రెస్ పార్టీ అని బతకదు.
బతక
ఎందుకంటే ఇతను కాంగ్రెస్ పార్టీ రక్తం కాదు, కాంగ్రెస్ పార్టీ అంటే విశ్వాసం లేదు.
కాదు, కరెక్ట్.
ఇతను ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు డైరెక్షన్ లో పనిచేస్తుంది. అటువంటి వ్యక్తిని ముందు పెట్టి మాలాంటి వ్యక్తుల్ని రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేయమంటే ఆత్మగౌరవం ఉన్న మేము, ఆత్మ ఉన్న మేము, తెలంగాణ ఉద్యమంలో ఉన్న మేము, ఒక నిజాయితీగా చిత్తశుద్ధి మానవత్వంతో పనిచేసే మేము రేవంత్ రెడ్డి అటువంటి క్యారెక్టర్ లెస్ ఫెలో దగ్గర మేము సచ్చినా పనిచేయము. అవసరమైతే రాజకీయాలు వదులుకుంటాం, కానీ ఇటువంటి చిల్లర దొంగ దగ్గర మేము పనిచేసే ప్రసక్తి లేదు.
ఆయన గతంలోనే చెప్పిండు, ఇలాంటి చిల్లర నాయాల దగ్గర, ఇలాంటి దొంగల దగ్గర నేను పనిచేయను. చంద్రబాబు నాయుడు గారికి కాంగ్రెస్ పార్టీని దాసోహం చేసిండు, కాంగ్రెస్ పార్టీ మొత్తం భూస్థాపితం చేయడమే లక్ష్యం వాళ్ళది, టీడీపీ పార్టీని తెలంగాణలో మళ్ళీ జెండా పాతాలనే లక్ష్యం వీళ్ళది ఉంటుంది అనుకుంటూ ఆయన గతంలోనే బాంబు పేల్చిండు. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అర్థం కాలేదు. ఇది రేవంత్ రెడ్డి, ఇది చంద్రబాబు నాయుడు గారు, ఇది రేవంత్ రెడ్డి పెత్తనం, ఇది ఆంధ్రలో యొక్క పెత్తనం అనుకుంటూ బ్రహ్మాండంగా వివరించి చెప్పాడు. అలాంటి క్యారెక్టర్లెస్ మనిషి, అలాంటి దొంగ కింద పనిచేసుడున్న ఆత్మగౌరవం ఒప్పుకోదు, దానికి బదులు చచ్చిపోయినా ఒకటే అనుకుంటూ ఆయన గా రోజుల్లో రాజగోపాల్ రెడ్డి బ్రహ్మాండంగా చెప్పిండు. ఇప్పుడు కూడా అదే తీరు సాగుతూ ఉంది కదా. ఆయన కాంగ్రెస్ కోసం అంత గొప్పగా చెప్పిండు. ఈ రోజుల్లో కాంగ్రెస్ అంటే ఇష్టపడిన ఎవరున్నారు? ప్రతి ఒక్కరూ, మన తాతలు, మన ఇంట్లో ఉన్న తాతలు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అంటే రక్తం చిందించే వాళ్ళు ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని చూసిన తర్వాత ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి మనిషి నిలబడాలన్న కూడా రాబోయే రోజుల్లో ఫ్యూచర్ లేకుండా అయిపోతుందని ఆయన చెప్పిన వ్యవహారం అన్నట్టుగానే జరుగుతుంది. ఒకవేళ రేవంత్ రెడ్డి గెలిస్తే చంద్రబాబు నాయుడు గారు ఎంట్రీ అవుతాడు తెలంగాణకి, హైదరాబాద్ని ఆగం చేస్తాడు, రాష్ట్ర ప్రజలకు దక్కాల్సింది మొత్తము ఏపీకి పట్టుకుపోతాడు, ఆడికి పోయి వాళ్ళ ప్రజలకు కూడా పెట్టాడు, వీళ్ళు దోసుకొని తింటారు అనుకుంటూ ఆ రోజుల్లో ఆయన పెను బాంబు సృష్టించిండు. ఆయన ఎవరైనా నిన్నరా? ఎవరు ఇన్లా. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉండి చంద్రబాబు నాయుడు గారు చెప్పుడు, ఈయన ఆట ఆడుడు, ఏం పతనాలు పన్నుతున్నారో ఆ పతనాల పరంగానే ఈ మీడియాలు ఫోకస్ చేయాలి. ఆయన ఏమంటున్నాడు, కొన్ని ఆంధ్ర మీడియాలు ఉన్నాయి, ఆ మీడియాలు ఏందో నాకు తెలుసు, వాటి ద్వారా నువ్వేం చేస్తావో నాకు తెలుసు, తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకేం చేస్తారో కూడా నాకు తెలుసు అని అన్నీ ఎరిగినట్టుగా రేవంత్ రెడ్డి పరంగా కాలబ్రహ్మం ఈయనే. అంత బాగా చెప్పినా కూడా రాష్ట్ర ప్రజలు వినకుండా రేవంత్ రెడ్డికి ఓటేసినందుకు ఈరోజు తగిన శాస్తే చేస్తా ఉన్నాడు. ప్రజలకు తగిన శాస్తే. ఏడవని రైతు కూడా ఈరోజు ఏడుస్తూ ఉన్నాడు. కన్నీళ్ళంటే ఏందో తెలియని మనుషులు కూడా ఈరోజు ఏడుస్తూ ఉన్నారు. బాధలు కష్టాలు ఎరగని వాళ్ళు కూడా దాని యొక్క ఫలాన్ని కూడా రుచి చూపిస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇది ఎక్కడ రాబోయే రోజుల్లో హైలైట్ పటాసులు వేలబోతాయి. రేవంత్ రెడ్డి గారు ప్రజలకు చూపెట్టింది శాంపిల్ మాత్రమే. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన అసలు వ్యవహారాన్ని మీకు చూపెడతారు, బరాబర్ చూపెడతాడు.